హాయ్ అండి, నమస్తే. Welcome to Vani Yadav. జై సింహాద్రప్పన్నకి జై. ఈరోజైతే సింహాచల దేవస్థానంకి అయితే వచ్చామండి. కనిపిస్తున్నది గోపురం అండి. ఈ కనిపిస్తున్న ఆలయం శివాలయం అండి. చూసారా ఎంత రద్దీగా ఉందో. మార్నింగ్ టైంలో అయితే ఇంకా రద్దీగా ఉంటుందండి. ఈవినింగ్ కాబట్టి కొంచెం తక్కువ ఉంది. వైజాగ్లో అయితే పేరు పొందిన ఆలయాల్లో మొదటి స్థానం అయితే సింహాచల దేవస్థానం చెప్పొచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.